సార్, మీరు నర్సారావుపేట, నకిరికెల్లో రెండు ఏరియాలు పనిచేస్తున్నప్పుడు ఆ ఏరియాలో ఒక మోస్ట్ వాంటెడ్ moddu seenu అన్న క్యారెక్టర్ తిరిగేది.
ఎలక్షన్స్, గొడవలు. అవును అవునవును.
పరిటాల రవి మర్డర్ కేసులో ఉన్నాడు. అంటే అప్పుడు అతను ఆ నకిరికెల్లో చుట్టుపక్కల నర్సారావుపేటలో అప్పుడప్పుడే అతను ఆ ప్రాంతంలో ఎదుగుతూ వచ్చాడు. అతని ఇంటర్వ్యూలో కూడా చాలా స్పష్టంగా చెప్పాడు, కోడెల శివప్రసాద్ దగ్గర అవ్వాలని ప్రయత్నం చేశాను, కొన్ని కొన్ని పరిస్థితుల్లో నేను అతనికి దగ్గర కాలేకపోయానని చెప్తూనే ఆ ఏరియాలో హల్చల్ చేయడం, ఒక రౌడీగా ఎదిగాడు. అదే ప్లేస్లో మీరున్న టైంలో రౌడీగా ఎదిగాడు. నకిరికెల్లో ఒక వైన్ షాప్ దగ్గర ఫస్ట్ క్రైమ్ అక్కడే స్టార్ట్ అయింది. ఫైర్ ఓపెన్ చేసి వైన్ షాప్ ఓనర్ని కూడా చంపడం, అంటే అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అంటే మీరున్న టైంలో మొద్దు సీను క్యారెక్టర్ని మరి ఎందుకు మీరు ఐడెంటిఫై చేయలేకపోయారు, ఎందుకు అతన్ని కంట్రోల్ చేయలేకపోయారు?
నేనున్న టైంలో అనామకుడు మొద్దు సీను అనేవాడు. అక్కడ నాకు గుర్తుండి ఎస్ఎస్ఎన్ కాలేజ్, రెడ్డి కాలేజ్, ఈ కాలేజెస్ ఉంటాయి. అందులో ఒక స్టూడెంట్ వాడు, స్టూడెంట్గా డ్రాప్ అవుట్ లాగా వస్తూ పోతుండేవాడు. ఏదో ఒక ఇన్సిడెంట్లో రౌడీయిజం కొంచెం అప్పటికే వాడికి ఇది ఉండే అనమాట, రౌడీయిజం చేయడం ఇట్లాంటిది. ఆ ఉన్న ఒక గ్రూప్లో ఒక 5-6 రౌడీ ఎలిమెంట్స్ టైప్లో ఉన్న వాళ్ళలో వీడొకడు. ఈయన తీసుకొచ్చి కొంచెం గట్టిగానే కౌన్సిలింగ్ చేయడం జరిగిందని.
కౌన్సిలింగ్ ఇచ్చారు.
ఆ కౌన్సిలింగ్లో ఇక మాట్లాడతాము, చేస్తామేమో చేస్తాము అని ఉంటాయి కదా. పోయిన తర్వాత ఆడు బయటకు అయింది, తర్వాత మనం బయటకు పంపించాం. అయితే బయట నన్ను మిమిక్రీ చేసేవాడు అంటాడు, తెలంగాణ యాసలో నేను మాట్లాడేది, సార్ ఇట్లా కొట్టాడు నన్ను, అట్లా చేసి ఇది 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 అన్నాడు, ఇది ఎలాగన్నాడు, ఇది చేస్తాను అని చెప్పేసి అని వాడు అప్పుడు వాడు చెప్తున్నాడు. తర్వాత ఆడికి పోలీస్ కావాలా, ఒక ఎస్ఐ కావాలని ఆడు ముందు ఆడు చదువుకుంటప్పుడు అనుకున్నది. తర్వాత తర్వాత మన అప్పటికి అంత వాడు మొద్దు సీన్ అనేవాడు తర్వాత నాకు రికలెక్ట్ చేసుకున్నా అందులో కూడా.
యాక్చువల్గా వాడి పేరు జూలకంటి శ్రీనివాసరెడ్డి.
ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఈ మన వాళ్ళ లైమ్ లైట్కి వచ్చిన తర్వాత అప్పుడు పరిటాల రవి గారిని హత్య చేసిన తర్వాత అప్పుడు వచ్చినాడు, అరే వాడు కదా వాడికి ఈ లెవెల్కి వచ్చాడా అని అప్పుడు అనుకున్నాను తప్ప అప్పుడు ఆ లెవెల్లో లేడు వాడు. అప్పుడు పిస్టల్ పట్టుకుని కాల్పులు జరిపేంత లెవెల్ కానీ ఇది కానీ లేదు.
కానీ నకిరికెల్లో ఫైర్ ఓపెన్ చేశాడు కదా.
నేను ఉన్నప్పుడు కాదు, తర్వాత తర్వాత జరుగుంటుంది అది.
అంటే అప్పుడులో మీరు
అప్పటికి వాడికి అంత చిన్న పిల్లడు వాడు స్టూడెంట్, వాడు చిన్న ఇంకా తుపాకులు పట్టుకొని ఇవన్నీ పట్టుకొని తిరిగేంత లెవెల్కి ఇంకా రాలే వాడు.
ఓకే, నర్సారావుపేటలో మీరు పనిచేస్తున్నప్పుడు బాంబులు కూడా సంస్కృతి ఉండే, దాన్ని ఎలా కంట్రోల్ చేసుకొచ్చారు?
అప్పుడు బాంబుల సంస్కృతి చాలా ఉండేది అక్కడ. దాదాపు ప్రతి ఊళ్ళో ప్రతి ఇంట్లో పొలిటికల్ పార్టీ ఉండేటి. రిపీటెడ్గా రైడ్ చేయడము, పట్టుకోవడము, అన్నీ irrespective of parties, ruling party కానీ అపోజిషన్ పార్టీ కానీ అందరినీ స్ట్రిక్ట్గా కంట్రోల్ చేసుకున్నాము. ఆ టైంలో అక్కడ కావాల్సిన నిష్పక్షపాతంగా ఉండే ఆఫీసర్ కావాలా, తర్వాత నిజాయితీ ఉండే ఆఫీసర్ కావాలి. ఆ రెండు ఉంటేనే కంట్రోల్ అవుతాయి అక్కడ. ఫ్యాక్షన్ అనేది కంట్రోల్ కావాలంటే నిజాయితీగా 100% నిజాయితీగా ఉన్నాను, 100% నిష్పక్షపాతంగా ఉన్నాను. ఈ పార్టీ కానీ రూలింగ్ పార్టీ అక్కడ హోమ్ మినిస్టర్గా అయినా ఉన్నా కానీ వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు వీళ్ళు రెండు పక్కల కూడా సమానంగా చూసాం. అయితే ఓ సామాన్యంగా ఒక హోమ్ మినిస్టర్ గారు ఉన్న ప్లేస్లో అపోజిషన్ పార్టీ వాళ్ళ political party, political rivalry, political this thing అనేది హైదరాబాద్ కానీ తెలంగాణ ఇక్కడ మనకు అసలు మనం ఊహించలేము. ఈ ఇంటి మీద కాకి ఆ ఇంటి మీద వాళ్ళకూడదు. ఒక పొలిటీషియన్ ఒక ఆఫీసర్ ఒక మంచివాడు అంటే వాడు ఇంకో పార్టీ వాళ్ళు దుర్మార్గుడు అంటారు, అట్లా ఉంటుంది. ఆ పరిస్థితుల్లో అక్కడ ఉన్న లీడర్స్ వీళ్ళే. అప్పుడు కృష్ణారెడ్డి, కాసు కృష్ణారెడ్డి గారు, కోడెల శివప్రసాద్ గారు. అప్పుడు నా పెళ్ళి అక్కడ చేస్తున్న టైంలోనే హైదరాబాద్లో నా పెళ్ళి అయితే హోమ్ మినిస్టర్ కోడెల శివప్రసాద్ గారు వచ్చారు, కాసు కృష్ణారెడ్డి గారు వచ్చారు అనమాట. అంటే ఇద్దరు ఒక ఫంక్షన్కి తను వస్తున్నట్టు ఆయన రాడు, ఆయన వస్తే నేను రాడు. అది ఫస్ట్ టైం అనమాట ఇద్దరు ఒక ఫంక్షన్కి అటెండ్ కావడం అనేది. అప్పుడు అక్కడ ఏరియాలో టాక్, శివప్రసాద్ గారు వెళ్ళారంట, కృష్ణారెడ్డి గారు వెళ్ళారంట. అంటే ఆ టైప్లో నిష్పక్షపాతంగా ఉండడంతో.
అది మీరు నర్సారావుపేటలో ప్రతి ఇంట్లో సెర్చ్ చేస్తాను బాంబులు పట్టుకుని అంటారు, కానీ కోడెల శివప్రసాద్ హాస్పిటల్లోనే అప్పుడు బాంబులు పేలాయి. మరి మీరు సెర్చెస్ చేశారా అప్పుడు మీ తర్వాత జరిగింది?
లేదు, అప్పుడు నేనున్న టైంలో కాదు, తర్వాత చాలా సంవత్సరాల తర్వాత, నేను వచ్చిన తర్వాత చాలా సంవత్సరాల తర్వాత ఇన్సిడెంట్ విన్నా నేను. అక్కడ నేనున్నప్పుడు అటువంటి
అంటే మీరు ఉన్నప్పుడు సెర్చెస్ చేయలేదంటారా అక్కడ?
ఎమ్మెల్యే గారి ఇంట్లో సెర్చ్ మాకు ఇన్ఫర్మేషన్ ఉండాలి, ఏ సెర్చ్ చేయాలన్నా కనీసం అక్కడ ఉన్నది అని అనుకుంటే కానీ మనము పోతాం. అంటే అనామతగా దానికి వెళ్ళడం ఉంటుంది కదా, అటువంటి ఇన్ఫర్మేషన్ ఎప్పుడు లేకుండా మాకు అక్కడ.
అవును. ఓకే, నర్సారావుపేట నుంచి ఎక్కడికి వెళ్ళారండి?
నరసరావుపేట నుంచి నేను గుంటూరు టౌన్, మళ్ళీ
ఓకే,
గుంటూరు టౌన్లో చేశాను అప్పుడు.
గుంటూరు టౌన్ రూరల్ తెనాలి ఆ ప్రాంతంలో చేశారు.
గుంటూరు టౌన్.